టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. పాపన్నపేట విద్యార్థుల తల్లిదండ్రులు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను ఆదరించాలని మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్ పేర్కొన్నారు. గురువారం గాజులగూడెం ప్రాథమిక పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా పాల్గొన్నారు. ఆవరణలో మొక్కలు నాటి విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా మెదక్ డీఈఓ మాట్లాడారు. ప్రభుత్వం బడిలో ప్రతిభ కలిగిన ఉపాధ్యాయులచే నాణ్యమైన విద్యా బోధన ఉంటుందని అన్నారు. విద్యార్థులకు ఉచితంగా ప్రభుత్వ పుస్తకాలు, దుస్తులు అందజేస్తున్నట్లు వివరించారు. ఇందులో భాగంగా ఎంఈఓ ప్రతాప్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు సాయి సిరి, ఉపాధ్యాయులు రవీందర్ రెడ్డి, వేణుగోపాల్, సాయిలుచారి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ అంజు మల్లేశం, ఏడుపాయల మాజీ చైర్మన్ బాలాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నెల చివరి వరకు కూడా కొనసాగుతుంది. మరి గ్రామంలో ఉన్నటువంటి బడియుడు గడిగినటువంటి పిల్లలందరూ కూడా బడిలో చేర్చడానికే ఈ బడిబాట కార్యక్రమం మనం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి గ్రామస్తులకు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉండేటువంటి ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ అంటారు. గవర్నమెంట్ అంటే ఎవరు? మీరే గవర్నమెంట్. మేము ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చినాం, మీకు సర్వీస్ చేయడానికి మేము వచ్చినాం. ఈ బిల్డింగ్ ఈ ఈ ఓనర్స్ అంతా కూడా ఈ ఊరి వాళ్ళు. ఈ ఊర్లో హాస్పిటల్ ఉంటే హాస్పిటల్కు ఓనర్స్ మీరే, స్కూల్ ఉంటే స్కూల్కు ఓనర్స్ మీరే. ఏ ప్రభుత్వ ఆస్తి ఉన్నా అది ఆ గ్రామానికి చెందిన వాళ్ళది ప్రాపర్టీ. కాబట్టి అందరూ కూడా మరి ఈ ప్రభుత్వ పాఠశాలలు ఇంత పెద్ద బిల్డింగ్స్, ఇన్ని క్లాస్ రూమ్స్ ఉన్న తర్వాత పిల్లలు లేకుంటే మరి అది అంత పెద్ద బిల్డింగ్స్ అవన్నీ కూడా వేస్టే కదా. మా టీచర్లకి ఏంది, ఎంత తక్కువ మంది పిల్లలు ఉంటే అంత మంచిది. కానీ మా టీచర్లు అట్లా లేరు. ఎంత ఎక్కువ మంది పిల్లలు ఉంటే అంత ఉత్సాహంగా చదువు చెప్పగలుగుతారు. పిల్లలు ఒక క్లాస్లో ఐదుగురు ఉంటే టీచర్కు చదువు చెప్పబుద్ధి కాదు. అదే క్లాస్లో ఇరవై మంది పిల్లలు ఉన్నారనుకోండి, ఆ టీచర్కు చెప్పాలనే ఉత్సాహం కలుగుతుంది. కాబట్టి కళ్ళ ముందు ఎక్కువ మంది పిల్లలు కనబడాలనే కోరిక టీచర్కు ఉంటుంది. కాబట్టి మరి ఇంత పెద్ద బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు గ్రామస్తులందరూ కూడా చొరవ తీసుకొని ఈ పాఠశాలను పరిరక్షిద్దామనే భావనతో మరి ప్రైవేట్ స్కూల్స్ నుంచి కూడా మీరు పిల్లలు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. మరి ప్రభుత్వ పాఠశాలను ఆదరిస్తున్నందుకు మీ గ్రామస్తులందరినీ కూడా, గ్రామ పెద్దలందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. దానికి మా టీచర్లు కూడా మీకు మంచి విద్యను, మీ పిల్లలకి మంచి విద్యను అందిస్తామని వాళ్ళు కూడా అష్యూరెన్స్ ఇస్తున్నారు. మరి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించి ఈ పిల్లలకి రాబోయే రోజుల లోపల రెసిడెన్షియల్ స్కూల్స్ అయితేనేమి, లేదా మంచి ప్రతిభావంతులైనటువంటి పిల్లలకి వీళ్ళకి కోచింగ్లు ఇచ్చేసి వాళ్ళకి మంచి దారి చూపించే విధంగా మా ఉపాధ్యాయులు చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఇంత మంచి పుస్తకాలు, ఈ పుస్తకాలు మనం ప్రైవేట్ స్కూల్ అడిగితే కనీసం వాడు ఐదు పది వేలు మనకు బిల్లేస్తాడు.
అదేవిధంగా యూనిఫామ్స్ ఇస్తున్నాం, అదేవిధంగా నోట్బుక్స్ కూడా వీళ్ళకి రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మనం పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి మరి ఈ ప్రభుత్వం ఇచ్చే ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకొని మంచి విద్య కలిగినటువంటి పిల్లల్ని మనం తయారు చేయడానికి ప్రభుత్వ పాఠశాలలు తోడ్పడతాయి. మంచి విద్యా అర్హతలు, ఉన్నతమైనటువంటి విద్యా అర్హతలు ఉన్నటువంటి టీచర్లు మన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు. మరి ఈ ప్రభుత్వ పాఠశాలలను మనం ఆదరించి మన మన ఊర్లో ఉన్నటువంటి బడిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ బడిని కాపాడుకునే దిశలో మీరు చేస్తున్న ప్రయత్నానికి మేము కూడా మా వంతు సహకారం మేము అందిస్తాం. మరి రాబోయే రోజుల లోపల ఈ ఈ ప్రభుత్వ బడి లోపల మన నమోదు శాతం పెంచి మంచి విద్యను అందించే దిశగా ఉపాధ్యాయులు మేమందరం కృషి చేస్తామని చెప్పి కోరుకుంటూ మరి ఇంత చక్కటి సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.